అందరికీ నమస్కారం. BR న్యూస్కి స్వాగతం. పర్చూరు నియోజకవర్గం మార్టూరు మండలం డేగర్లమూడి గ్రామానికి చెందిన దళిత యువకులను మార్టూరు సిఐ మద్దినేని శేషగిరిరావు అత్యంత క్రూరత్వంగా నిన్నటి రోజున మార్టూరు పోలీస్ స్టేషన్కు పిలిపించి చిత్రహింసలకు గురిచేసి అరికాలపై లాఠీలతో కొట్టి గులకరాలపై నడిపించిన విషయం అందరికీ తెలిసిందే. ఈరోజు మార్టూరు ప్రభుత్వ హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శించి వారి యొక్క ఆరోగ్య విషయాలను వైద్య అధికారులను అడిగి తెలుసుకున్న పర్చూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త మరియు రాష్ట్ర కార్యదర్శి శ్రీ గాదె మధుసూదన్ రెడ్డి గారు. ఈ సందర్భంగా గాదె మధుసూదన్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ, డేగర్లమూడి గ్రామంలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ఏర్పాటు కోసం ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వారి మీద ఏదో ఒక రాజకీయ ఒత్తిడులు తీసుకొచ్చి అక్రమ కేసులు బనాయించి వారిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఒక బ్యానర్ చించి వేశారని, మార్టూరు పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లి చిత్రహింసలకు గురిచేసి ఇబ్బంది పెట్టారని, వారు నిజంగా తప్పు చేస్తే కేసు ఫైల్ చేసి శిక్షించాలి, కానీ వారిని ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసం అని మీడియా పూర్వకంగా అధికారులను అడగడం జరిగింది. అధికారులకు ఒక హెచ్చరిక జారీ చేసిన గాదె మధుసూదన్ రెడ్డి గారు, అధికారం అనేది శాశ్వతం కాదు, రాజకీయ పార్టీలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, అది గుర్తుపెట్టుకొని పోలీసులు నడుచుకోవాలి వారు సూచించారు. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కలిసికట్టుగా పోరాడి బాధితులకు అండగా నిలుస్తామని, రాబోయే రోజుల్లో మా పార్టీ నాయకులతో చర్చించి అన్ని విధాలుగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని వారు మాట్లాడటం జరిగింది.
డేగర్లమూడి పంచాయతీలో లాస్ట్ వన్ మంత్ నుంచి అక్కడున్న అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం కొంత డిస్టర్బెన్స్ జరుగుతూ ఉంది. ఏదైతే అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ మీద ఏదో విధంగా పొలిటికల్ ఆస్పెక్ట్, పొలిటికల్ రంగు పులిమి వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఏదో ఒక బ్యానర్ చించారని ఒకళ్ళ చేత కేసు పెట్టించి ఆ ఇద్దరు దళిత యువకుల్ని స్టేషన్కి తీసుకొచ్చి ఆ విధంగా ఇబ్బంది పెట్టడం, ఆ విధంగా హింసించడం అనేది ఎంతమటుకు సమంజసం? నేను చెప్పదలుచుకున్నది ఒకటే, ఈ అధికారులు నేను చెప్పేది ఏంటంటే, ఈ పదవులు లేకపోతే ఈ రాజ్యాంగంలో ఏ పార్టీ కూడా శాశ్వతం కాదు. 5 ఏళ్ళకి ఒక పార్టీ వస్తూ ఉంటుంది, 10 ఏళ్ళు ఒక పార్టీ వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. కానీ మీకు ఒక పోలీస్ శాఖ అంటే మన అందరం కూడా ఏంటంటే ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళ దగ్గరికి వెళ్తాం. వాళ్ళే ప్రాబ్లం క్రియేట్ చేస్తా ఈ విధంగా ఇబ్బంది పెడతా ఉంటే అది ఎంతమటుకు సంబంధించిన. నేను ఒక్కటే చెప్తలుచుగా ఉన్నాను ఇక్కడ ఉన్న అధికారులకు అందరికీ కూడా, మీరు చట్టం ప్రకారం వెళ్ళండి. ఏదైనా మా వాళ్ళు తప్పు చేస్తే ఇబ్బందులు చేస్తే తప్పు చేస్తే మీరు శిక్షించండి. అంతేగాని లేనిపోని కేసులు పెట్టి కావాలని ఇబ్బంది పెట్టడం అది నేను పూర్తిగా ఖండిస్తూ ఉన్నాను. మా పార్టీ తరఫున ఇది డేగరమూడి అంటే మా మార్టూరు మండల అధ్యక్షుడి సొంత ఊరు. ఆయన మాట్లాడుతూ ఉన్నా కూడా ఇంకా ఆ మాటలు వేరు, అవన్నీ నేను ఇప్పుడు చెప్పలేను. అంత ఇదిగా చాలా ఇదిగా మాట్లాడి మా నాయకుడిని కూడా చాలా ఇదిగా మాట్లాడి ఏం చేస్తారనే పద్ధతిలో మాట్లాడుతూ ఉన్నారంట. అది అంతమటుకు సమంజసం కాదు. మేము ఇది మా నాయకులతో కూడా అంతా మాట్లాడి దీన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ విధంగా దళిత యువకుల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అని ఆయన తెలుసుకునేటట్టు ఈ ఉద్యమాన్ని ఏదైతే ఉందో దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా నాయకులతో మాట్లాడి దీన్ని అంత తొందరగా అయితే వదిలిపెట్టేదేం లేదు, దీన్ని మేము రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. 7 మంది మీద పెట్టారు, ఇప్పుడు మళ్ళీ 11 మందిని ఈరోజు సాయంత్రం రమ్మంటున్నారు. వాళ్ళకి ఇదే పరిస్థితి చేశారు. అంటే నేనేమంటున్నానంటే ఇక్కడే కాదు, మొత్తం రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి జరుగుతూ ఉంది. అందుకని నేను ఒకటే కోరుకునేది ఏంటంటే, ఇప్పుడు మా ప్రతిపక్ష పార్టీగా మేము పోరాటం ఒకటే చేయగలం, కానీ మాకు ఇప్పుడు మీడియా అండదండలు చాలా కావాల్సిన అవసరం ఉంది. మీరు మీడియా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరిని ప్రశ్నించండి. తప్పు జరిగితే తప్పు అని చెప్పండి, ఒప్పు జరిగితే ఒప్పు అని చెప్పండి. ఆ రోజున అప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ కొన్ని మంచి మంచి డెసిషన్స్ తీసుకుంటుంది. ఇది మీడియాలో మీరే మాకు ఇప్పుడు సాయం చేయాలి. మీడియా మిత్రులు అందరూ కూడా ఇప్పుడు ఇది ముక్త కంఠంతో అందరూ కూడా ఈ దళిత యువకుల మీద జరిగిన దాడిని మీరందరూ కూడా ముక్త కంఠంతో ఖండించండి. మీరందరూ కూడా పేపర్లో అంతా బాగా రాయండి. దానివల్ల అప్పుడు కూటమి ప్రభుత్వంలో మార్పు వస్తుంది. మనందరం కూడా అదే పని చేస్తాను, అదే చెప్పాను ఇప్పుడు మా బలరాంకి చెప్పి అదే చెప్పాను. మనందరం కూర్చొని దీన్ని అంత తొందరగా విడిచిపెట్టే ప్రశ్న అయితే ఉండదు. దీన్ని మనం రాష్ట్ర స్థాయి ఉద్యమంగా మా నాయకుడితో మాట్లాడి మేము దీన్ని అన్ని చోట్ల మా రాష్ట్ర స్థాయి నాయకుడు కూడా మాట్లాడే విధంగా మేమందరం కూడా దీనికోసం పోరాడుతాం.